హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఇల్లు షిఫ్ట్ అవ్వడం ఎంత కష్టమో మీకు చూపిస్తాను. అది కూడా నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండే సామాన్ అంతా ప్యాకింగ్ చేసుకోవాలండి. చాలా కష్టమైపోతుంది అనమాట. ఇంకా మా పాప మా హస్బెండ్ అయితే కొద్దిసేపు పడుకున్నారు. ఇంకా మేము భోజనం చేసిన తర్వాత అయితే ఇంకా సామాన్ అనేది అలాగే ఉంది. ఇవన్నీ కూడా మొత్తం బాక్సెస్లో ప్యాకింగ్ చేసేసేయాలి. కొన్ని అయితే పొడవుగా ఉండే బ్యాగ్స్లో అయితే ప్యాకింగ్ చేసేసామండి. ఇంకా తిన్న తర్వాత గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి, అవి కూడా క్లీనింగ్ చేసుకోవాలి. ఇంకా తలనొప్పిగా ఉంటే కాఫీ అనేది పెట్టుకుంటున్నాం అనమాట. అప్పటికే లెవెన్ అయిపోయిందండి టైం అనేది. ఇంకా కొన్ని గిన్నెలు అయితే అలాగే ఉన్నాయన్నమాట. వీటిల్లో అయితే నేను ప్యాకింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. చాలా మాకు సామాన్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఉంటుందండి. కానీ రెండింట్లో ఎంత తక్కువ సామాన్ ఉంటే అంత మంచిదండి. ఎక్కువ సామాన్ పెట్టుకుంటే ఇలాంటి కష్టాలే వస్తాయి. ఇంకా కొన్ని సామాన్ అయితే మార్నింగ్ కల్లా ప్యాకింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే బట్టలు అలాగే ఉన్నాయి. ఒక తట్టు వర్షం పడుతుంది. మాకైతే ఆ రోజు చుక్కలు కనిపించాయిలేండి, ఎందుకు అనిపించింది. ఇంకా ఇక్కడ సింక్లో గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి. లెవెన్ అయిపోయింది అనమాట టైం అనేది అప్పటికేను. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత ఈ కర్టన్స్ క్లాత్లు అన్నీ ఇలాగే ఉన్నాయండి మొత్తము. ఇవన్నీ కూడా ఈరోజు నైట్ కల్లా ప్యాకింగ్ చేసేసుకోవాలి. మార్నింగ్ వ్యాన్ వచ్చేస్తుంది కాబట్టి ఆ వెహికల్లో సామాన్ అంతా కూడా వేసేసేయాలి. ఈ బట్టలు అనేది ఆరిపోయాయండి. ఆరిన తర్వాత నేను మొత్తము ఫోల్డింగ్ చేసేసి బాక్స్లో సర్దేస్తాను. ఇంకా మా పాప మా హస్బెండ్ అయితే పడుకో ఉన్నారనమాట. ఇంకా నేనైతే కొద్దిగా సామాన్ అనేది ఇలా ప్యాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. ఇవన్నీ మా బట్టలండి, చాలా ఉంటాయి కాబట్టి బట్టలు అనేది ఇలాంటి పొడవుగా ఉండే బ్యాగ్స్లో అయితే సర్దేసుకుంటాము. ఇంక ఇవన్నీ కూడా చిన్న చిన్నవి అవన్నీ కూడా సర్దేసుకోవాలన్నమాట. సర్దేసుకున్న తర్వాత ఇంకా మంచం కూడా పాటలు పాటలుగా ఓడితీసేసి మార్నింగ్ వెహికల్ రాగానే అవి కూడా ఎక్కిచ్చేస్తారనమాట. ఇవన్నీ మేమిద్దరమే సర్దలేం కాబట్టి ఇంకా మార్నింగ్ మేము సర్దిన వాటిల్ని వ్యాన్లోకి ఎక్కించడానికి మనుషుల్ని అయితే మాట్లాడుకున్నామండి. ఇంకా అర్ధరాత్రి రెండు అయితే అయిందనమాట టైం అనేది. ఇంకా అప్పటికి కొన్ని అయితే నేను సర్దేశాను. సర్దిన తర్వాత ఇంకా కొద్దిగా అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా మొత్తము సర్దేస్తాను. గిన్నెలు అయితే అలాగే ఉన్నాయండి, అవి కూడా క్లీనింగ్ చేయాలి. సర్దడానికే టైం అనేది సరిపోయింది. నేను నైట్ అయితే అస్సలు పడుకోలేదన్నమాట. ఇవన్నీ సర్దేసిన తర్వాత కబోర్డ్స్ అంతా ఒకసారి క్లీన్గా తుడిచేసాను అనమాట. తుడిచేసిన తర్వాత అయితే మొత్తము ఇలా ప్యాకింగ్ అనేది చేసేసామండి. చేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా మార్నింగ్ వెహికల్ రాగానే వెహికల్ ఎక్కించేసి ఇంట్లో దించేసుకోవడమేను. మేము ముందుగా ఏం చేసామంటే మంచి రోజు చూసుకొని ఆ ఇంట్లోకి వెళ్ళి పాలు పొంగిచ్చేసామండి. పాలు పొంగిచ్చిన ఒక రెండు రోజుల తర్వాత మంచి రోజు చూసుకొని ఇల్లు అనేది షిఫ్ట్ అయ్యామన్నమాట. మొత్తం ఒకే రోజు కానీ చేసుంటే చాలా కష్టం అయ్యేది, ఎందుకంటే మేమిద్దరమే కాబట్టి. ఇంకా కొన్ని బట్టలు అయితే ఫోల్డింగ్ చేసేసేయాలి. కొన్ని ఫోల్డింగ్ చేసేసాను. బయటైతే వర్షం దంచుతుందండి, బాగా కురుస్తుంది అనమాట వాన అనేది. ఇంకా ఇవన్నీ కూడా మార్నింగ్ కల్లా ప్యాకింగ్ అయిపోతాయి. చాలా టైం అనేది అయిపోయింది అనమాట. ఫుల్గా నిద్ర వస్తూ ఉన్నింది నాకు కూడాను.
త్రీ అయిపోయిందండి టైము. ఇంకా ఫోర్ ఫైవ్ కల్లా కూడా మేము మొత్తం ప్యాకింగ్ అనేది కంప్లీట్ చేసేసేయాలి. ఇవన్నీ కూడా క్లీనింగ్ చేసేసి సర్దేసి పక్కన పెట్టేస్తే మార్నింగ్ ఇంకా పని వాళ్ళు రాగానే ఇవన్నీ తీసుకెళ్ళేసి వెహికల్ అయితే పెట్టేస్తారండి. పెట్టేస్తే ఇంకా డైరెక్ట్గా ఇంటికాడికి వెళ్ళిపోవడమేనండి. వాళ్ళు ఫైవ్కో సిక్స్కో వస్తామన్నారు. వర్షం కానీ పడితే సెవెన్ are ఎయిట్కో వస్తామన్నారండి. ఆల్మోస్ట్ సగం పని అయితే అయిపోయింది. ఇంకా తిన్న గిన్నెలన్నీ క్లీనింగ్ చేసేసి టబ్లో వేసేస్తే ఆరిపోతాయి. ఇంకా మార్నింగ్ అయినా ప్యాకింగ్ చేసేసుకోవచ్చు, ఒక గంట అయినా రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పి నేనైతే ఇవన్నీ కూడా ఫోల్డింగ్ చేసేసి పడుకున్నాను అనమాట. ఫోల్డింగ్ చేసిన వీడియో అయితే తీయలేదండి నేను. నాకు అప్పటికే చాలా టైం అయిపోయింది, ఫోర్ are five అయిపోయింది నేను పడుకునేసరికి. ఒక గంట అయినా రెస్ట్ తీసుకుందామని చెప్పి పడుకున్నాను. నేను ఫైవ్కి పడుకొని సిక్స్ థర్టీ కల్లా నిద్ర లేచేసానండి. అప్పటికే లైట్ తుప్పర పడతా ఉందన్నమాట. లేచిన వెంటనే హాఫ్ అన్ అవర్లో ఫ్రెష్ అప్ అయ్యేసాను అనమాట. అయిన తర్వాత ఈ పనోళ్ళు ఏమొస్తారో ఏమో అనుకున్నాము, కానీ మార్నింగ్ వచ్చేసి లైట్ తుప్పరునింది. ఇంకా ఏం కాదులే అని చెప్పి వాళ్ళు కూడా వచ్చేసారు. మార్నింగ్ వచ్చేసిన తర్వాత అయితే ఇవన్నీ ప్యాకింగ్ చేసి ఉంటాం కదా, ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకెళ్ళేసి వెహికల్ అయితే పెట్టేస్తారనమాట. సామాన్ అంతా ఇలా వెహికల్లో పెట్టిన తర్వాత పట్ట అయితే కప్పుతున్నారండి. అవి తడిచిపోకుండా పట్ట అయితే మొత్తం కప్పుతున్నారనమాట. ఇంకా మా హస్బెండ్ ఒక సైడు, పని వాళ్ళు ఒక సైడు అండ్ మా బావ ఒక సైడు, వీళ్ళందరూ కలిసి ఇంకా వెహికల్లోకి సామాన్ అంతా ఎక్కిచ్చేసి పట్ట అయితే కప్పేశారు. ఇంకా ఇంటిని కూడా నీట్గా క్లీనింగ్ చేసి వాళ్ళు ఇల్లు మాకు ఎలా ఇచ్చారో మేము వాళ్ళకి తిరిగి ఇంటిని అలాగే అప్పచెప్పాము. మామూలుగా అయితే ఇల్లు ఖాళీ చేసేటప్పుడు అది క్లీనింగ్ చేయకూడదు అంటారు, కానీ వాళ్ళు మాకు అడిగారనమాట, మేము ఇల్లు ఎలా ఇచ్చారో తిరిగి మాకు అలాగే ఇవ్వాలని చెప్పారనమాట. ఇంకా అలాగే మేము కూడా తిరిగి వాళ్ళకి ఇల్లు అనేది అప్పచెప్పేసాము. సామాన్ అంతా కూడా ఆల్రెడీ వెహికల్లో అయితే ఎక్కిచ్చేసారండి. ఇంక ఇంటిని కూడా నీట్గా చిమ్మేసి క్లీనింగ్ చేసేసి వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. ఇంక ఈ ఇంటితో మాకు రుణం అయితే తీరిపోయిందనమాట. ఈ ఇంటి నుంచి వేరే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ ఇంట్లో సామాన్ అంతా ఆ ఇంట్లో మళ్ళీ ప్యాకింగ్ చేసుకునేసరికి చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. సొంత ఇల్లు ఉంటేనండి ఏదైనా కూడాను, సొంత ఇల్లు లేకపోతే చాలా కష్టాలు ఉంటాయన్నమాట. ఇలాంటి కష్టాలు మీకు కూడా తెలియాలని ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా ఇది వచ్చేసి బెడ్రూము. ఇవన్నీ నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను. ఇవన్నీ టవల్స్ ఇవన్నీ మేము వెళ్ళాక ఎత్తుకోకుండా యూజ్ చేసుకోవడానికి పైనే పెట్టుకున్నాను. ఇవి మేము వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాము. అది బెడ్రూమ్ అన్నమాట. ఇంకా డైరెక్ట్గా హాల్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇది చిన్న బెడ్రూము, ఈ సైడ్ ఉండేది, అది మేము యూజ్ చేయలేదు. ఇంక ఇది వచ్చేసి హాల్ అనమాట. ఇది కూడా మొత్తము ఈ సామాన్ కూడా తీసుకెళ్ళిపోతే ఇది కూడా ఒకరోజు చిమ్మిచ్చేసి క్లీనింగ్ చేసి వాళ్ళకి అప్పచెప్పేస్తాం అనమాట ఇంటినైతేను. ఇంతటితో ఈ ఇంట్లో అయితే క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకెలాంటి పని లేకుండా పోయిందనమాట. ఇంకా ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం సర్దేసుకోవాలి నేను. ఈ ఇంట్లో సామాన్ అంతా తీసుకొని ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లో పెట్టుకొని అన్నీ ఎత్తుక్కొని సర్దుకునేసరికి చుక్కలు కనిపిస్తాయండి. నాకైతే టూ డేస్ టైం పట్టిందనమాట.
ఆ ఇంట్లో సామాన్ అంతా సర్దుకోవడానికి. ఈ ఆల్రెడీ ఇల్లు అనేది ఖాళీ చేసేసి మేము ఆ ఇంట్లో సామాన్ సర్దుకొని ఉంటున్నాక ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రెంట్ హౌస్లో కష్టాలు అనేది ఇలాగ ఉంటాయని మీకు చూపిద్దామని పెట్టాను. ఇదండి రెంట్ హౌస్లో కష్టాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకొక నలుగురు ఈ వీడియోని అనేది చూస్తారనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you so much. Bye అండి.